హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, ఒక ముఖ్యమైన సమాచారం అందుతోంది. ఆ, ఏమిటంటే జగన్ గెలుపుపై హైకమాండ్కు షర్మిల ఒక నివేదిక ఆ, సమర్పించిందట. ఏపీలో అధికారం దక్కేదెవరికి? ఎన్నికల్లో హోరాహోరీగా పోరాటం చేసిన ప్రధాన పార్టీలు గెలుపుపైన ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ పైన భారీ అంచనాలున్నాయి. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. జాతీయ స్థాయిలోనూ ఏపీ ఫలితాలపైన ఆసక్తి కనిపిస్తోంది. బీజేపీతో టీడీపీ, జనసేన జత కట్టడంతో జగన్ గెలిచే ఎంపీ సీట్లపైన కాంగ్రెస్ ఆరా తీస్తోందట. పీసీసీ నుంచి ఒక నివేదిక కోరిందట. ఏపీలో జగన్ గెలిచే సీట్లపైన కాంగ్రెస్ నాయకత్వానికి పంపిన నివేదికలో చాలా కీలకమైన అంశాలు ఉన్నట్లు సమాచారం అందుతోంది. ఏపీలో ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిగా మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి. కాంగ్రెసు, వామపక్షాల కూటమిగా బరిలో నిలిచాయి. వైసీపీ సింగిల్గా పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఎన్డీఏ కూటమి, వైసీపీ మధ్య ప్రధానంగా పోటీ సాగినట్లు ఎన్నికల సరళి స్పష్టం చేస్తుంది. కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఓటింగ్ పెరిగినట్లు కూడా అంచనాలకు వేస్తున్నారు. అలాగే ఏపీలో బీజేపీతో టీడీపీ, జనసేన కలవడంతో జాతీయ స్థాయిలోనూ ఏపీ ఫలితాలపైన ఎంతో ఆసక్తి కనిపిస్తోంది. ప్రధానంగా ఏపీలో ఎంపీ సీట్లపైనే ఫోకస్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏపీలో గెలుపుపైన జగన్ ధీమాతో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. నూట యాభై ఒకటి అసెంబ్లీ, ఇరవై రెండు ఎంపీ సీట్ల కంటే ఎక్కువ గెలుస్తామనే విశ్వాసంతో ఆయన ఉన్నారు. అదే సమయంలో టీడీపీ నేతలు సైతం తమ గెలుపుపైన నమ్మకంతో కనిపిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఇరవై ఐదు ఎంపీ సీట్లలో ఎవరు ఎక్కువ సీట్లు గెలుస్తారనే చర్చ జోరుగా సాగుతోంది. జగన్ మెజార్టీ ఎంపీ సీట్లు గెలిచినా బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉండదని కాంగ్రెస్ నేతలు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉండడంతో జగన్ స్వతంత్రంగానే ఉండే ఛాన్స్ ఉందని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇక ఏపీలో ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ ముఖ్యుల నుంచే హైకమాండ్ నివేదిక కోరిందట. షర్మిల ద్వారా ఆ నివేదిక ఢిల్లీ చేరింది. వైఎస్ఆర్ హయాంలో కీలక పాత్ర పోషించిన పార్టీ సీనియర్ ఒకరు తన అంచనాలను పార్టీ ముఖ్యులకు నివేదించినట్లు సమాచారం అందుతోంది. జగన్ వైపే సానుకూలత ఉందని నివేదించినట్లు విశ్వసనీయ సమాచారం.
జగన్ కాంగ్రెస్కు మద్దతిచ్చే అవకాశం కనిపించడం లేదని ఆ నేత ఢిల్లీ ముఖ్యులకు స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. అదే సమయంలో కడపలో షర్మిల ప్రభావం పైన కూడా ఆరా తీశారని చెబుతూ ఉన్నారు. దీంతో ఫలితాల్లో జగన్ గెలిచే ఎంపీ సీట్ల ఆధారంగా ఢిల్లీలో పలు కీలక నిర్ణయాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. చూడాలి. దీన్ని బట్టి ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో జగన్ కీలక పాత్ర పోషించే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మిత్రులారా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV అఫీషియల్ అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి వీడియోలు అందిస్తూ ఉంటాను. Thank you so much. This is B V R Rao signing off.